ఒకరోజు పాండురాజు వేట కోసమై అడవికి వెళ్ళగా అక్కడ ఒక ముని తన భార్యతో కలిసి జంతువుల వేషంలో ఏకాంతంగా గడుపుచుండగా పాండురాజుకి ముని విషయం తెలియక బాణంతో కొట్టగా ఆ జంతువు మరణిస్తూ, ఓరి పాపి, నీవు పడక సౌఖ్యం కలిగిన రోజు మరణిస్తావు అని శపించాడు. అప్పుడు పాండురాజు బాధపడుతూ రాజ్యానికి తిరిగి వచ్చి జరిగిన విషయం చెప్పి తన సోదరులైన భీష్మునికి విదురునికి రాజ్యాన్ని అప్పగించి తన భార్యలు ఇద్దరు అయిన కుంతీదేవి మాద్రిని తీసుకొని అడవిలకు వెళ్ళి బ్రహ్మచర్య వ్రతం ఆచరిస్తూ జీవిస్తున్నాడు. పాండురాజు సంతాన యోగం లేదని బాధపడుతూ ఉండడం చూసిన కుంతీదేవి దూర్వాస ముని తనకిచ్చిన కుమారయోగమైన వరం గురించి చెబుతుంది. అప్పుడు పాండురాజు ఆ వరంతో సంతానం పొందాలని చెప్పగా తన భార్య ఇద్దరికి పంచపాండవులు జన్మిస్తారు. అలా అరణ్యంలో నివసిస్తూ ఉండగా ఒకరోజు వేసవికాలం సమయంలో పాండురాజు మాద్రితో కలిసి ఏకాంతంగా గడపగా ముని శాపం వల్ల పాండురాజు మరణిస్తాడు. అప్పుడు మాద్రి తన భర్త అయిన పాండురాజు మరణానికి తానే కారణమని బాధతో తన పిల్లలని కుంతీదేవికి అప్పగించి తను కూడా మంటల్లో దూకి చనిపోతుంది. ఆ మరణం తరువాత అక్కడ ఉన్న ఋషులు కుంతీదేవిని పాండవులను రాజ్యానికి తిరిగి తీసుకువచ్చి భీష్మునికి అప్పగిస్తారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.